ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. చదువేరా ఇలలో గల దైవం, ఆ చదువు యందు మనసు పెడితే ఇహమే స్వర్గము. చదువేరా ఇలలో గల దైవం, ఆ చదువు యందు మనసు పెడితే ఇహమే స్వర్గము. చదువేరా ఇలలో గల దైవం. నీవు చదివి వేరొకరిని చదివించాలి, ఆ ఒకరే పది మందిగా పెరుగొందాలి. నీవు చదివి వేరొకరిని చదివించాలి, ఆ ఒకరే పది మందిగా పెరుగొందాలి. ఒక దీపంతో వందల దీపాలెలుగు, ఒక దీపంతో వందల దీపాలెలుగు, ఆ వెలుగే విశ్వమంత వ్యాప్తి చెందురా. చదువేరా ఇలలో గల దైవం, ఆ చదువు యందు మనసు పెడితే ఇహమే స్వర్గము. చదువేరా ఇలలో గల దైవం. దివ్యమైన ధనమంటే చదువే కదరా, చదువు యందు ప్రభుడైనా అణగియుండురా. దివ్యమైన ధనమంటే చదువే కదరా, చదువు యందు ప్రభుడైనా అణగియుండురా. నీ విలువను పెంచునది చదువొకటేరా, నీ విలువను పెంచునది చదువొకటేరా. ఆ విలువతో తల ఎత్తుకు సంచరించరా. చదువేరా ఇలలో గల దైవం, ఆ చదువు యందు మనసు పెడితే ఇహమే స్వర్గం. చదువేరా ఇలలో గల దైవం.